హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా అరవై నుంచి తొంభై ఏళ్ళ పెన్షనర్లకు ఈ వార్త నిజంగా ఒక పండుగ లాంటి వాతావరణం నెలకొనిపిస్తుంది. రేపటి నుంచే ఈ పార్లమెంటు నిర్ణయం అమలు కాబోతుందండి. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరు కూడా లైక్ చేయడం లేదు. వీడియో మీరు లైక్ చేయడం వల్లనే మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేసి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ పెన్షన్లకు పండుగ సంబంధించిన పూర్తి వాటాలు చెల్లించడానికి అనుమతించాలని సాక్షాత్తు సుప్రీంకోర్టు న్యాయస్థానం ఆదేశించిందండి. ఈ సంచలన తీర్పు ద్వారా గతంలో పరిమితుల కారణంగా తక్కువ పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెన్షనర్లకి ఇకపై అధిక పెన్షన్ అయితే లభించబోతుంది. ఇది నిజంగానే ఒక చారిత్రాత్మక శుభవార్తని చెప్పవచ్చు. అధిక వేతనంపై పూర్తి వాటా చెల్లించే అవకాశం దక్కింది. అంటే రిటైర్మెంట్ తర్వాత వారు మెరుగైన పెన్షన్ పొందేందుకు మార్గం సుగమమైందండి. ఇక చాలా కాలంగా పెన్షనర్లు ఎదురు చూస్తున్న ఈ కీలక నిర్ణయం ఇప్పుడే అమలు కాబోతుండటంతో వారు ఎన్నో ఏళ్ల కల నెరవేరినట్లే. ఇక మొత్తానికి పార్లమెంట్లో జరిగిన సమావేశంలో మంత్రివర్గం ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే వెల్లడించిందండి. ఇప్పటికే అధిక పెన్షన్కు సంబంధించిన ఉత్తర్వులు కూడా రావటం జరిగింది. అలాగే మరో పన్నెండు వేల ఐదు వందల డెబ్బై రెండు పీపీఓలు తుది దశలో ఉన్నాయని కూడా స్పష్టం చేశారు. ఈ అధిక పెన్షన్ వల్ల మన పెన్షన్లకు ఆర్థిక ముఖ్యంగా ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయనడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. అధిక పెన్షన్ కోసం పెన్షనర్లు సభ్యుల నుంచి మొత్తం పదిహేడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల దరఖాస్తులు అందాయి. వీటిలో పదహైదు పాయింట్ రెండు నాలుగు లక్షల అప్లికేషన్లు విజయవంతంగా సక్సెస్ ఆమోదం పొందాయండి. ఇక ముఖ్యంగా లాభం ఎవరికంటే ముఖ్యంగా ఈ సక్సెస్ అయిన అప్లికేషన్లు కలిగిన వారందరికీ కూడా త్వరలోనే అధిక పెన్షన్ అందబోతోంది. ఇక గతంలో రెండు వేల ఇరవై రెండులోనే సుప్రీంకోర్టు కోర్టు అధిక పెన్షన్ ఇవ్వాలని ఒక సంచలన తీర్పును వెలువరించింది. ఇప్పుడు ఆ తీర్పును అమలు చేస్తున్నారండి. అది కూడా రేపటి నుంచే ఈ కీలక ప్రకటనకి పార్లమెంటు శుభవార్తగా మన పెన్షనర్లకు అందించింది. గమనించగలరు. ఇది పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి పెన్షనర్లకు. మొత్తానికి ఆర్థిక సమస్యలు అయితే తీరబోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని పెన్షనర్లందరికీ కూడా షేర్ చేయండి. చాలా గుడ్ న్యూస్గా ఫీల్ అవుతారు. Thank you for watching.